భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలకేంద్రంలో సుజాతనగర్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రారంభించారు.
ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ రైతులందరూ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలన్నారు. రాజకీయాలు ఎన్నికల వరకు మాత్రమే ఉండాలని, ఎన్నికల తర్వాత అందరం కలిసికట్టుగా అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Zilla Parishad chairman Kancharla Chandrasekhar, society chairman Mandaveera Hanumantharao, tahsildar Sirisha, MPDO Venkatalakshmi, AO Narmada, TPCC సభ్యులు నాగ సీతారాములు, చింతలపూడి శేఖర్, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, సర్పంచ్లు సీకా కృష్ణవేణి, బండి రమేష్, డైరెక్టర్లు బండి ఆమంతరావు, ఎంపీటీసీ పెద్దమల్ల శోభారాణి, రైతులు, వివిధ పార్టీల మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు. అందుకని ఇప్పుడు మీరందరూ ఒక కుటుంబం. ఈ మన నియోజకవర్గానికి నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను. పార్టీలు అనేవి వాళ్ళు విడిగా ఎవరి పార్టీ వాళ్ళు మళ్ళీ అది వేరు. ఇటువంటి వచ్చినప్పుడు మనందరం ఒకటిలాగా ఉందామని తెలియజేస్తూ నేనంతా మీ అందరిని కూడా, మీ అందరూ కూడా నన్ను అదే పద్ధతుల్లో ప్రేమించమని, అభిమానించమని కోరుతూ నేను కూడా మిమ్మల్ని అలాగే నా దగ్గర హక్కున చేర్చుకుని నేను ఆ విధంగా ఉంటానని మనవి చేస్తూ ముందుగా అందరికీ నమస్కారం. అదే పద్ధతిలో ఇవాళ ఓ మీటింగ్ పెట్టాం. అది 10:30 అన్నాం, సరే 11 అయినా అందుకుందాం అనుకున్నాం, లేట్ అయిపోయింది. మొదటి మీటింగ్ వెళ్ళకపోతే జనరల్గా నాకు అన్ని ఆలస్యం అలవాటు, ఈ ప్రతి ప్రోగ్రాం ఆలస్యమే. ఇప్పుడు విలేకరులు ఫోన్ చేస్తున్నారు, బాగుంటుంది మీరు రండి తొందరగా అని. అందుకని ఎక్కువ ఉపన్యాసాలు నేను చెప్పను. కానీ ఈ వడ్ల కొనుగోలుకి సంబంధించి చాలా చర్చించాల్సిన అవసరం ఉంది. ఈ ధాన్యం కొనుగోలుకి సంబంధించి అసలు మద్దతు ధరలోనే, మద్దతు ధరే అది చాలదు. అది మీరు చేసేది కాదు, మనం చేసేది కాదు, కేంద్రం. దానికి కొంత సపోర్ట్గా స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది లెక్కేసి. అంటే ఇప్పుడు ఇచ్చేది కొనేది స్టేటే, కానీ ఫిక్స్.